నమస్తే ఫ్రెండ్స్, అవధాని అవధానం ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం ఉంటుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. కారణం దొరికిందా పని ఎగ్గొట్టడానికి? ఎందుకంటే ఒక చిన్న సామెత ఉంది, చాలామంది చెప్తుంటారు, చాలా ఫ్రీక్వెంట్గా వాడేసారు. ఏమిటంటే ఏదైనా పని కావాలి, ఈ పని ఇప్పట్లోగా కావాలంటే చాలామంది ఏమంటారంటే, సార్ అంటే ఇప్పుడు ఫలానా వాళ్ళు ఆఫీస్కి రావాలనుకోండి, మీ అంటే ఇది ఎలా ఉంటుందంటే ఆఫీస్కి రావాలి, నేను ఎక్కడో ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్నాను, ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్నాను, ట్రాఫిక్ ఉంది, so I could not come to office in time అని చెప్పి ప్రతిరోజు కారణాలు చెప్పే వాళ్ళు దొరుకుతూ ఉంటారు. ప్రతిరోజు ఏదో రీజన్ దొరుకుతుంది ఏమండి. అట్లాగే ఫలానా పని డెడ్ లైన్ కంప్లీట్ అయిందా, లేదు, ఎందుకు కంప్లీట్ కాలేదు, సిస్టమ్ బాగోలేదు, లేదా నెట్వర్క్ ఎర్రర్ వచ్చింది, లేదా ఇంకోటి ఏదో వచ్చింది, లేదా ఈ రావాల్సిన ఇంకొక మనిషి రాలేదు కానీ నేను దీన్ని కంప్లీట్ చేయకపోయాను, ఇట్లా రీజన్స్ చెప్పేవాళ్ళు ఉంటారు. అంటే వాళ్ళు రీజన్స్ అంటే యూజువల్గా ఏమవుతూ ఉంటుందంటే ఏదో ఒక రీజన్తో తాము ఈ పని ఎందుకు చెయ్యలేకపోయామని చెప్పేవాళ్ళు చాలామంది కనపడుతూ ఉంటారు. కానీ పని చెయ్య అంటే పని చెయ్యడానికి ఒక రీజన్ చాలు. ఏమిటంటే ఈ పని చెయ్యాలి, you have to complete this target, you have to achieve this, you have to complete this with this deadline, within this deadline అని చెప్పే అని అని చేయడానికి ఒక కారణం చాలు. కానీ పని ఎగ్గొట్టడానికి కారణాలు చాలా కనపడతాయి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, మీరు ఎన్ని కారణాలను తీసుకోండి. పరీక్ష పాస్ అవ్వాలనుకోండి, పరీక్ష పాస్ అవ్వడం ఒక్కటి మాత్రమే లక్ష్యం. పరీక్ష పాస్ కాలేదనుకోండి, ఎందుకు పాస్ కాలేదో చెప్పడానికి వంద కారణాలు దొరుకుతాయి, ఒకటి రెండు కాదు. ఎప్పుడైనా సరే పని చేయడానికి ఒకటే కారణం, పని ఎగ్గొట్టడానికి చాలా కారణాలు దొరుకుతాయి. చూడండి, నేను సింపుల్గా చెప్తాను, ఊరికే మీకు కాంటెంపరీ దీంట్లో ఒక ఐడియా కోసం చెప్తాను. Former chief minister B R S president K Chandrashekar Rao ఉన్నాడు. కె చంద్రశేఖరరావు తెలంగాణ సాధించడం ఒక్కటే లక్ష్యంగా అన్ని పనులు చేశాడు. అంటే డిలే అయింది, ఇంకోటి ఇంకోటి ఎవరు ఏం చెప్పినా తెలంగాణ సాధించడం అనేది ఒకటే లక్ష్యం, అదొకటే పని. ఆ ఒక్క పని చేయడానికి అందుకు అవసరమైన ఏం కావాలో అవన్నీ చేశాడు. అక్కర్లేదనుకోండి, అంటే ఈ పని చేయక్కర్లేదనుకోండి, దాన్ని ఎగ్గొట్టడానికి చాలా కారణాలు పడతాయి. ఒకటి, రెండు, మూడు. ఎస్, కేంద్రం కన్విన్స్ కాలేదు, కేంద్రంలో బీజేపీ ఉంది ఒప్పుకోలేదు, కాంగ్రెస్ ఉంది ఒప్పుకోలేదు, మిత్రపక్షాలు ఒప్పుకోవట్లేదు, ఎవరు మా మాట వింటలేదు, ఎవరు మాకు టైం ఇవ్వట్లేదు, మేము మేము కలుస్తూ ఉంటే కూడా కావట్లేదు అని చెప్పి చెప్పడానికి చాలా కారణాలు దొరుకుతాయి. కానీ తెలంగాణ సాకారం కావాలన్న ఒకే ఒక కల, Come what may, అదే కావాలి, అదే లక్ష్యం అనుకున్నప్పుడు ఆ ఒక్క రీజన్ చాలు పని చేయడానికి. పని ఎగ్గొట్టడం కాదు, ఆ పని చేయడం అంతే. దానికోసం అవసరమైన ఏదైనా చేయడం. వంద సార్లు ఢిల్లీకి వెళ్ళాడు, చాలామందిని కలిసాడు, చాలాసార్లు తాను తన ఎమ్మెల్యేలు మంత్రి పదవులకి లోక్సభ పదవులకి రాజీనామా చేశారు. Whatever it is, they did whatever is possible to do that work. ఆ పని చేయడం కోసం ఏం చేయాలో ఆ పని చేశారు. అట్లాగే ఆయన తర్వాత ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డిని తీసుకోండి. కాంగ్రెస్ పార్టీ అంటేనే బహుళ నాయకత్వం. ఏ ఒక్కరూ పక్క వాళ్ళు చెప్పింది వినరు, చాలా ఇబ్బందులు ఉంటాయి, ఏ ఒక్కరూ కలవరు, అందరికీ ఈగోస్ ఉన్నాయి, వాడు చెప్తే నేను వండేవాటనే పరిస్థితి ఉంటుంది కాంగ్రెస్ పార్టీలో. అటువంటి పార్టీలో బయట నుంచి వచ్చాడు అన్న ముద్ర ఆల్రెడీ వేశారు ఆయన వచ్చిన వెంటనే. ఇది అప్పుడు టీడీపీ నుంచి వచ్చాడు కదా, టీడీపీ నుంచి వచ్చాడు అని చెప్పి ముద్ర వేశారు. ఇంత ముద్ర వేసిన తర్వాత కూడా ఒకే ఒక లక్ష్యం, have to win and to become chief minister, అంతే. ఇంకే లక్ష్యం లేదు, వేరే లక్ష్యాలు లేనే లేవు. మొదటి లక్ష్యం కాంగ్రెస్ని ఒక గ్రూప్గా, సింగిల్ సింగిల్ ఎంటిటీగా, సింగిల్ గ్రూప్గా ఫ్రేమ్ చేసుకో ఫామ్ చేసుకోవడం. అందుకు ఎవరితో అవసరమైతే వాళ్ళతో బతిమాడము, బామాడము, వాళ్ళని ఇచ్చేయడము, ఏది ఏది what ever it is అది చేసాడు. అది చేసిన తర్వాత మొత్తం రాష్ట్ర ప్రజానీకి అంత అందరికీ మేము పవర్లోకి వస్తున్నాము అన్న అభిప్రాయం కలిగించాడు. ఇది second. Third one, he made everyone to work towards his goal. అంటే పార్టీ అధికారంలోకి రావాలి, పార్టీ అధికారంలోకి వస్తే తను ముఖ్యమంత్రి రావాలి, తను ముఖ్యమంత్రి అవ్వాలి. పార్టీ అధికారంలోకి రావడం రావడం అనేది ఉమ్మడి లక్ష్యము, తను ముఖ్యమంత్రి అనేది ఆయన వ్యక్తిగత లక్ష్యము. అది ఉమ్మడి లక్ష్యం కాదు కదా, ఎప్పుడూ కాదు. ఇప్పుడు మీ ఒక్కరు మీరేం కావాలనుకున్నది మీరు చేయాల్సింది కానీ పక్కవాడు చేసేది కాదు. కనుక ఉమ్మడి లక్ష్యము, వ్యక్తిగత లక్ష్యం. ఫస్ట్ ఉమ్మడి లక్ష్యాన్ని అందరికీ మెదడులో నా నా నాటుకునేలా చేశాడు. Yes, this is our combined target of coming to power, that is one. Second ఏం చేశాడు, అది వచ్చిన తర్వాత తానేమనుకున్నాడో తన లక్ష్యానికి వెళ్ళాడు. దీంట్లో ఎక్కడ he never took any excuse. అరే పొరపాటు, ఇది జరగలేదు, దీనికి కారణం ఉంది, ఈ పని చేయలేకపోవడానికి ఈ కారణం ఉంది, రాత్రి ఎప్పుడో లేట్ అయిపోయింది అబ్బా పొద్దు లేవలేకపోయాను, ఈ కారణాలు ఏవీ లేవు. The target is very high and he achieved it. Like K Chandrasekhar Rao who formed Telangana and become first chief minister of new state. అంటే ఇవి లక్ష్యాలు. లక్ష్యాలు పెట్టుకోండి, సాధించవచ్చు. లక్ష్యాలు చేరడానికి లక్ష్యం చేరడం అన్న ఒక్క కారణం చాలు. లక్ష్యాలు చేరకపోవడానికి మనకి వంద కారణాలు ఉంటాయి. మీకు వంద కారణాలు కావాలా, ఒక్క కారణం కావాలా, మీరు తెలుసుకోండి. ఒక్క కారణం కావాల్సి ఆ ఒక్క కారణంతో మీరు లక్ష్యాన్ని చేసుకోవచ్చు. వంద కారణాలు ఉంటే మీరు ఎప్పటికీ లక్ష్యాన్ని చేరలేరు. That is the choice is to you.